పరీక్షల నెలగా చెప్పుకునే మార్చిలో సినిమాలు కూడా బాక్సాఫీస్ టెస్టుకు వచ్చాయి. మార్చి మొదటి వారంలో చెప్పుకోదగ్గ సినిమాలు లేవు. నారి, జిగేల్ అనే రెండు సినిమాలు వచ్చాయి. అసలు ఈ సినిమాలు విడుదలైన సంగతే తెలిసి రాలేదు. మార్చి 7న బాలీవుడ్ సినిమా చావాని గీతా ఆర్ట్స్ డబ్బింగ్ రూపంలో తీసుకొచ్చింది. సంభాజీ జీవితం ఆధారంగా నిర్మించిన ఈ సినిమా నార్త్ ఆడియన్స్ను ఆకట్టుకుంది. తెలుగులో కూడా మంచి రెస్పాన్స్ వచ్చిందని, రిలీజ్ చేసినందుకు హ్యాపీ అని నిర్మాత బన్నీవాస్ చెప్పుకొచ్చారు. అదే రోజున Malayalam hit Officer on Duty Mythri Movie Makers తెలుగులో రిలీజ్ చేసింది. అయితే సినిమాకి ఫుట్ఫాల్స్ రాలేదు. మరుసటి వారమే నెట్ఫ్లిక్స్లోకి వచ్చేసింది. జీవి ప్రకాష్ కింగ్స్టన్ సినిమాని ఎవరూ పట్టించుకోలేదు. కా విజయంతో ఫామ్లోకి వచ్చిన కిరణ్ అబ్బవరంను దిల్ రూబా షాక్ ఇచ్చింది. డిజాస్టర్ రిజల్ట్ వచ్చింది. అదే రోజు వచ్చిన నాని నిర్మించిన కోర్టు సినిమాకి మంచి ఆదరణ లభించింది. ముఖ్యంగా మంగపతి క్యారెక్టర్లో శివాజీ నటన, ఫోక్స్ యాక్ట్ నేపథ్యంలో కథ సినిమాకి ఆకర్షణగా నిలిచాయి. మార్చి చివరి వారంలో విక్రమ్ వీరాధీరా, లూసిఫర్ 2 రెండు డబ్బింగ్ బొమ్మలు వచ్చాయి. విక్రమ్ వీరాధీరా మంచి సినిమా అనే రివ్యూలు వచ్చాయి, కానీ చెప్పుకోదగ్గ వసూళ్లు రాలేదు. లూసిఫర్ 2 గ్రాండ్గా తీసిన సినిమా. లూసిఫర్ కంటే మంచి ప్రొడక్షన్ వాల్యూస్తో తీశారు. అయితే సినిమా వివాదంలో పడింది. తెలుగులో అనుకున్నంత కలెక్షన్స్ రాలేదు, కానీ మలయాళం ఓవర్సీస్లో సినిమా మంచి ఫిగర్స్ను రాబట్టింది. నితిన్ నటించిన రాబిన్హుడ్ నిరాశపరిచింది. ప్రమోషన్స్లో హుషారు చూపించిన ఈ సినిమా కంటెంట్లో మాత్రం దెబ్బకొట్టింది. సితారా బ్యానర్లో వచ్చిన మ్యాడ్ 2 మిక్స్డ్ రివ్యూలు వచ్చాయి. అయితే యూత్ఫుల్ కంటెంట్గా యువతను ఆకర్షించింది. చివరి వారంలో విడుదలైన సినిమాల్లో ఈ సినిమాకే ఫుట్ ఫాల్స్ కనిపించాయి. మొత్తానికి మార్చి నెల బాక్సాఫీస్ పరంగా కోర్ట్, మ్యాడ్ 2 లాంటి చిన్న సినిమాలు పాస్ మార్కులతో గట్టెక్కాయి.